నాకు కావాలి. ఓకే మేడం, మీరు కూడా వాట్సాప్లో నాకు కాంటాక్ట్ అయితే చెప్తాను. రేటు చెప్పండి అండి, మాకు కావాలి, ఎలా ఆర్డర్ పెట్టాలి చెప్పండి. నేను video లింక్ ఇచ్చాను, ఆ video లింక్ చూసినట్టయితే వీళ్ళకి కూడా అదే సమాధానం. నేను నెంబర్ ఇచ్చిన video అంటే ఇంకొంతమంది ఏంటంటే ఇంకొక video లో కూడా చేయొచ్చు కదా, నెంబర్ అయితే ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు. దానికి కూడా ఇంకొక video లో నేను ఈరోజు ఉదయం శారీస్ పెట్టాను కదా, దాంట్లో నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినా సరిపోయింది. పాలిష్ ఎలా పెడతారో చూపిస్తారా మేడం? పాలిష్ ఎలా పెడతారో నాకైతే తెలీదు, ఎందుకంటే నేను ఇది మా చేనేతకు సంబంధించి నా శారీస్ మీకు నా video చూసినట్టయితే మాత్రం ఫుల్గా మీకు అర్థమైద్ది అనమాట. మాకు మగ్గం దగ్గర ఇచ్చే గమ్మునే నేను శారీస్కి వాడాను అనమాట. దానికి పాలిష్కి నాకైతే అసలు సంబంధం లేదు, నాకు తెలియదు కూడా. తెలియని విషయం తెలుసు అని అయితే మాత్రం నేను చెప్పను. నాకు కావాలి ఎలా మేడం, మీరు కూడా video అయితే చూడండి. ఏ శారీలైనా పెట్టినా పర్లేదా? ఇదైతే చాలామందికి డౌట్స్ వస్తున్నాయి. ఇక్కడే కాదు, మనకి యూట్యూబ్లో కాదు, వాట్సాప్లో ప్రతి ఒక్కరికి ఇదే డౌట్ వస్తుంది. ప్రతి శారీస్కి పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు. ఇప్పుడు నా వంటి మీద ఉన్న సిల్క్ శారీకైనా పెట్టుకోవచ్చు. మనకి శారీస్ పాడైపోతాయి అని కూడా ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే మేము కాటన్ శారీస్, మీకు హ్యాండ్లూమ్ శారీస్ అంటే చాలామందికి ఐడియా ఉండిద్ది, చాలామందికి కాదు అందరికీ తెలిసే ఉండిద్ది. ఎందుకంటే ఫస్ట్ నుంచి మనకి ఎక్కువ హ్యాండ్లూమ్ శారీసే. అప్పుడు అన్నం వంచి, అన్నం వండాక గంజి వంచి ఆ గంజికి గంజిలో లడ్డీలు పెట్టి, నేను ఫస్ట్ video లో, దీని ముందు video లో కూడా చెప్పాను అనమాట, ఇట్లానే కామెంట్స్కి రిప్లై ఇచ్చేటప్పుడు. అప్పుడు గంజి పెట్టేవాళ్ళం. ఇప్పుడు వచ్చేసి పట్టు గమ్ము పెడుతున్నాం అంతే. ఇది పట్టుకి, కాటన్కి అయితే కంపల్సరీ గంజి వాడాల్సిందే. నేను అది కూడా చూపిస్తాను మనకి. నేను పొద్దున పెట్టిన video లో, అదేంటది దీని ముందు పెట్టిన video లో పాగళ్ళు చూపించాను కదా, అవి ఎలా తయారు చేస్తారో కూడా చూపిస్తాను. వాటికి కూడా గంజే వాడతారనమాట. నాకు గమ్ కావాలి మ్యామ్, ఎలా తీసుకోవాలి చెప్పండి. మీరు కూడా video చూసి దాంట్లో నెంబర్ ఉండిద్ది, నెంబర్ కాంటాక్ట్ అయితే సరిపోతుంది. చెప్పు తల్లి మాకు కావాలి. చెప్పేది ఏం లేదు మేడం, మీరు కూడా ఆ video చూసి నాకు కాంటాక్ట్ అయితే సరిపోయిద్ది. నాకు కావాలి గమ్. ఓకే అండి, మీరు కూడా వాట్సాప్లో నాకు కాంటాక్ట్ అవుతే నేను పంపిస్తాను. నాకు తెలిసి ఇప్పుడు నేను పంపిస్తున్న వాళ్ళల్లో ఈ పేర్లు అయితే లేవన్నమాట. వీళ్ళంతా కూడా నాకు ఇంకా నా వాట్సాప్ నెంబర్ చూడలేదు. చూసినట్టయితే మనకి ఇంకొన్ని ఆర్డర్స్ వస్తాయి. ఎవరికైనా కావాలంటే ఇంకా ఆర్డర్స్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం ఫాస్ట్గా పంపిస్తాను, ఎందుకంటే నాకు ఇప్పటి వరకు దాని గురించి ప్రాసెస్ తెలియక చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాను అనమాట. చెప్పే కదా, అదంతా కూడా చెప్పుకుంటూ పోతే video చాలదనమాట. అంత స్ట్రగుల్ అయ్యాను. అసలు నేను వీడియోస్ కూడా తీయటలేదు, వీడియోస్ తీయటలేదు, పెట్టట్లేదు. ఎందుకంటే నాకు టైం ఉండలేదు. టైం ఉన్నా బ్రెయిన్ ఫ్రీ అయితే ఉండలేదు, అస్సలు నా వల్ల కావట్లేదు అనమాట. ఇంట్లో కూడా చాలా ఇబ్బంది పడ్డాను నేను. రిప్లై ఇవ్వండి. రిప్లై దేనికి ఇవ్వాలి మేడం? నేను రిప్లై ఇవ్వండి అన్నారు కానీ దేనికి ఇవ్వాలో చెప్పలేదు. నాకు కావాలి. ఓకే మేడం, మీరు కూడా నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. నా నెంబరు ఇప్పుడు మాట్లాడే దాంట్లో కూడా నా నెంబరు స్క్రోల్ అవుతా ఇస్తానన్నమాట. video అయితే చూడండి. మీకు శారీస్ మీకు ఎవరికన్నా రిలేటివ్ మనకి బంధువులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా సెండ్ చేసుకోండి, షేర్ చేయండి. డ్రై క్లీనింగ్లో కూడా గమ్ వాడతారు, మాకు కావాలి, మీరు ఎలా పంపగలరో చెప్పండి మేడం. మీరు కూడా నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అయితే నేను పూర్తి వివరాలు అయితే చెప్తాను. కాటన్ శారీస్కి పెట్టచ్చా, కాస్ట్ చెప్పు సిస్టర్, ఎలా ఆర్డర్ పెట్టాలి? సేమ్ అండి, ఇవన్నీ కూడా కాటన్ శారీస్కి అయితే పెట్టచ్చు, ఇబ్బంది లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర తీసుకున్న వచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా ఎక్కువ కాటన్ శారీస్కి. వాళ్ళు ఒక్కళ్ళైనా మీకు ఈ కామెంట్ సెక్షన్లో ఆల్రెడీ మన పార్సిల్ అయితే వెళ్ళినవి, మనకి రివర్స్ పిక్ అయితే పెడుతున్నారు అనమాట, ఆర్డర్ వచ్చిందని చెప్పేసి. వాళ్ళు ఎవరన్నా వర్షాలు కదా యూస్ చేసి వాళ్ళు కూడా మనకి రిప్లై ఇస్తారు కదా, దాన్ని బట్టి నేను మీకు చెప్తాను. ఎందుకంటే నేను కాటన్ శారీస్కి ఎప్పుడూ పెట్టలేదన్నమాట, నేను అన్ని హ్యాండ్లూమ్ శారీస్కే పెట్టింది. కాటన్ శారీస్కి వాళ్ళు పెట్టి మనకి కొంచెం ఫోన్ చేసి మేడం బాగున్నాయి అని చెప్తే నేను కన్ఫామ్గా మీకు కూడా నమ్మకంగా చెప్తానన్నమాట. మనకి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అయితే చెప్పను నేను, మనకి ఉన్నది ఉన్నట్టే చెప్పాలా. నేను మొన్న పెట్టాను, తనైతే ఎక్కువ శారీస్కి పెట్టేసుకుంది. కొంచెం కాటన్ శారీస్కి వచ్చేసి కొంచెం తిక్కుగా అంటా పెట్టుకోండి, మరీ ఎక్కువ వాటర్ కలపకుండా. నేను కూడా ఆ రోజు ఇంకొంచెం తక్కువ వాటర్ కలిపితే సరిపోయేది, తను అంత ఫిట్నెస్ అయితే వద్దని చెప్పింది అనమాట. నాకు కావాలి. ఓకే మేడం, మీరు కూడా వాట్సాప్లో రేపు రండి. ఇవన్నీ కూడా మీకు లైవ్ అయితే నేను పెట్టినట్టయితే ఇట్లా కామెంట్స్ చెప్తా ఉంటే నేను రిప్లై ఇస్తా ఉంటే మీకు అర్థమవుతుంది అనమాట. నాకు కావాలమ్మా. ఓకే మేడం, ఇది లింక్ ఇచ్చాను నేను, అందరూ ఈ లింక్ క్లిక్ చేశారంటే మనకి మీకు నెంబర్ వచ్చేసేసిద్ది. ఇక్కడున్న పేర్లు అయితే నేను అన్ని అడ్రస్లు రాశాను కాబట్టి ఇక్కడ పేర్లు అయితే మనకు ఆర్డర్స్ అయితే రాలేదు. కాటన్ శారీస్కి కూడా పెట్టవచ్చా? పెట్టచ్చండి, అసలు దిగులేదు. మీరు అసలు మొహమాట పడకుండా పెట్టేసేయండి. వీళ్ళు ఎవరో పెట్టారు, UN101 అని పెట్టారు, ఏంటో మనకు అస్సలు తెలీదు. నాకు కావాలి మనీ ఎలా పే చేయాలి? నా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే ఇంచుమించు ఇప్పుడు వచ్చే మన కామెంట్లన్నీ కూడా ఒక్కటే ఆన్సర్ లాగా ఉంది. I want the gum, how can I order? ఇదైతే చాలా బాగుంది, చదువుదాం. ఎంత ప్రైస్ ఉంటుంది గమ్? మీరు సేల్ చేయండి, కొత్తగా వింటున్నాం, ఆన్లైన్ బిజినెస్ చేయండి. మీది ఏ ఊరు?
కొత్తగా వింటున్నారంట చాలామంది అయితే నాకు ఇదే చెప్పారు, కొత్తగా వింటున్నాము, అదిగాక ప్రాసెస్ అయితే ఈజీగా ఉంది, సక్సెస్ అయితే మాత్రం మేము ఇంకా ఆర్డర్ పెట్టుకుంటామని చెప్పేసి సేల్ చేయొచ్చుగా అన్నారు. నేను ఆల్రెడీ మేడం సేల్ చేస్తున్నాను, మీకు కావాలంటే నాకు వాట్సాప్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేయండి. కొత్తగా వింటున్నాను ఆన్లైన్ బిజినెస్ నేను కూడా నా యూట్యూబ్ పుణ్యం అంటే నాకు ఆన్లైన్ బిజినెస్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే అయిందనమాట. అది చెప్పుకోలేనంత సంతోషం, చెప్పుకోలేనంత బాధ రెండు ఉన్నాయి అన్నమాట. మీది ఏ ఊరు? మాది చీరాల. నన్ను చాలామంది ఫోన్ చేసి మిమ్మల్ని కలవచ్చా అని అడుగుతున్నారు. ఏ ప్రాబ్లం లేదండి, వచ్చి కలవచ్చు, అసలు దిగులేం లేదు. మనకి వాట్సాప్లో ఉన్న రిప్లైస్ అంటే మీ చాలామందికి video చూసే వాళ్ళకి రకరకాల డౌట్స్ వస్తుంటే వాళ్ళకు కూడా అలాంటి డౌట్స్ వచ్చి కదా మనల్ని కాంటాక్ట్ అవుతుంది. నేను ఇంకా మనకి అలాంటి ఆ డౌట్స్ కూడా మీకు ఒకసారి వాట్సాప్లో వచ్చిన మన డౌట్స్ కూడా మీకు క్లియర్ చేస్తాను. ఫోన్లో అయితే నేను టైపింగ్ చేయడం నాకు రాక నేను కాల్ చేసి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మనకి కాల్ చేసి ఇంకా చాలా చాలా డీటెయిల్స్ అయితే తీసుకుంటున్నారు అనమాట. ఉప్పాడ పట్టుకి పెట్టచ్చా? ఉప్పాడ పట్టుకి పెట్టచ్చు అంటే ఆల్రెడీ వాళ్ళు కూడా గమ్ము వాడే ఉంటారు నేసేటప్పుడు, పెట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు. మ్యామ్ నాకు ఒక ప్యాకెట్ గమ్ కావాలి. Okay madam. Next వచ్చేసి ఉప్పాడ పట్టుకు పెట్టచ్చు అన్నారు కదా, నాకు కొంచెం మతిమరుపు. మాకు కావాలండి, మీరు కొరియర్ చేస్తారా? కొరియర్ చేస్తాను, తప్పకుండా కొరియర్ చేస్తాను మేడం. ప్లీజ్ కాస్ట్ చెప్పండి. కాస్ట్ అయితే నన్ను కాంటాక్ట్ అయితేనే చెప్తాను. ఎలా ఆర్డర్ చెయ్యాలి? నాకు కావాలి. నేను ఇంకొక video లో కూడా నెంబర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను అనమాట. గమ్ పంపిస్తారా? ఎక్కడ దొరుకుతుందండి? ఎక్కడ దొరుకుతుందో నాకైతే తెలీదు. మీకు కావాలంటే నేను పంపిస్తాను. గమ్ కావాలి, ఎలా మనీ పే చేయాలి? మీరు వచ్చేసి నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నుంచి వీలైనంత వరకు నా నెంబరు ప్రతి video లో ఇస్తానికి ట్రై చేస్తాను అనమాట. అంటే నేను ఒక video లో ఇచ్చాను కదా, ఇంకా అవసరం లేదనుకున్నాను, కానీ చాలామంది అడుగుతున్నారు. ఎంత గొప్ప విషయం చెప్పారమ్మా, thank you madam. ఈ గమ్ కొని పెట్టి మళ్ళీ ఐరన్ ఇవ్వడానికి.